Praise the Lord. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించిన మాటలు, ఆయన నీ త్రోవలను సరళము చేయును. ఈరోజు దేవునితో నడవడానికి నీవు సిద్ధంగా ఉన్నావా? నీవు దేవునితో నడవడానికి ఇష్టపడే వ్యక్తివే అయితే నీ హృదయపూర్వకంగా దేవుని విశ్వసించాలి. నీ సొంత తెలివితేటలను పక్కన పెట్టాలి. ప్రతి విషయంలోనూ దేవుని వైపే చూడాలి. దావీదు గారు తనని తిన్నని మార్గాల గుండా నడిపించమని దేవుని ప్రార్థించాడు. ఈరోజు మన ప్రార్థన కూడా దావీదు గారి ప్రార్థన వలె ఉండాలి. ఈ లోకంలో ఉన్న దుర్మార్గం, చీకటి బాటలు, మూర్ఖత్వం ఇవేవి నిన్ను అంటకుండా నీవు సరైన దారిలో నడవాలనుకుంటే తప్పక దేవుని సహాయం నీవు కోరుకోవాలి. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళం చేయునని వాక్యం సెలవిస్తుంది. నీ జీవితం పైన దేవుని అధిపతిగా నీవు కలిగి ఉండడం నీకు క్షేమము. అప్పుడు నీవు వెళ్లాల్సిన మార్గాన్ని ఆయన సిద్ధపరిచి నిన్ను నడిపిస్తాడు. నీవు వెళ్లే దారి ముండ్ల బాటైన అసలు ఏ దారి కానరాని పరిస్థితుల్లో నీవున్నా నీవు ప్రభువును ఆనుకున్నప్పుడు ఆయన నీ దారిని సరళం చేసి నీకు తోడై ఉండి నడిపిస్తాడు. ఆమెన్.